అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలు. భాద్రపద మాసంలో వినాయకుని పూజ చేసుకోవడానికి అందరూ ఎంతో ఆసక్తిగా ఉంటారు. ఈ Vinayaka chavithi రోజు వినాయకుని వ్రతం చేసుకుంటూ బొజ్జ గణపయ్యను మనసారా మనము పూజ చేసుకోవాలి. ఈరోజు మా ఇంటి వినాయక చవితిని మీకు చూపిస్తాను. వినాయకునికి ఇష్టమైన ప్రసాదాలలో మోదకాలు ఒకటి. ముందుగా మనము వినాయకుని కోసం మోదకాలను తయారు చేసుకుందాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్లోకి ఒక కప్పు బెల్లంను తీసుకొని అందులోకి 1 లేదా 2 స్పూన్ల వాటర్ యాడ్ చేసుకొని దానిని బాగా లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఇలా మనం హీట్ చేసుకుంటే బెల్లం అంతా బాగా కరిగిపోతుంది. బెల్లం కరిగేంత వరకు మనం బాగా కలుపుకొని ఇందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని బెల్లంను కొబ్బరిను బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఒక 3 to 4 minutes బాగా ఫ్రై చేసుకోవాలి. బెల్లము కొబ్బరి బాగా కలిసిపోయి ఇవి టేస్ట్ బాగా వచ్చేంత వరకు మనము బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనము దేవునికి ప్రసాదంగా పెడతాము కాబట్టి టేస్ట్ చేయలేము కాబట్టి ఈ కొలతలతో చేస్తే టేస్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే 5 లేదా 6 యాలకులను దంచి ఆ పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 3 to 4 minutes బాగా ఫ్రై చేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొక ప్యాన్లోకి ఒక కప్పు వాటర్ను తీసుకొని వాటర్ను వేడి చేసుకోవాలి. ఇందులోకి 1/4 టేబుల్ స్పూన్ సాల్ట్ను మాత్రం యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని నీటిని బాగా కాగనివ్వాలి. ఇప్పుడు మనము ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకొని మనము ఈ పిండినంతటిని బాగా కలుపుకోవాలి. ఈ వేడి వాటర్లో బియ్యం వేసినప్పుడు అది ఉండలు కట్టుకోకుండా మనం స్పాచులాతో అటువైపుగా ఇటువైపుగా బాగా కలుపుకుంటూ ఉండాలి. వీటిని 3 to 4 minutes ఇలా బాగా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఈ మిశ్రమం వేడిగా ఉంటుంది కాబట్టి ఇది మనము కొంచెం గ్లాసుని తీసుకొని దాన్ని మెత్తగా స్మాష్ చేసుకుంటూ ఉంటే మనకు అది బాగా నలుగుతుంది. ఇలా నలుపుకోవడం వల్ల బియ్యం ముద్ద అనేది మనకు బాగా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటను మనము 3 to 4 minutes బాగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని 5 నుంచి 10 నిమిషాలు చల్లారనివ్వాలి. తర్వాత ఈ ముద్దను మనము చేతితో మెత్తగా అనుకుంటూ ఉంటూ ముద్దగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది గోరువెచ్చగా ఉంటుంది కాబట్టి ముద్ద చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం మనం పిండినంతటిని ఒక ముద్దలాగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ముద్ద అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీతో మనము మోదకాలను తయారు చేసుకోవడానికి పిండి ముద్ద అనేది రెడీ అయిపోయింది.
చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా తయారయ్యిందో. ఇప్పుడు మన మోదకాల మౌల్డ్ను తీసుకొని అందులోకి ఈ బియ్యం పిండిని మనము ఉండల్లాగా తీసుకొని మోదకాలను తయారు చేసుకోవాలి. ముందుగా మోదకాల మౌల్డ్లోకి అటువైపుగా ఇటువైపుగా మనము నెయ్యిని అప్లై చేసుకోవాలి. తర్వాత మనము చేసి రెడీగా పెట్టుకున్నటువంటి బియ్యం పిండిని మనము ఇందులోకి లోపలికి వేలుతో ప్రెస్ చేసుకుంటూ ఎడ్జెస్ అన్నిటినీ నీట్గా అటువైపు ఇటువైపుగా మొత్తం అంతా మనము అప్లై చేసుకోవాలి. పిండిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఎక్స్ట్రాగా ఉండే పిండిని అంతా తీసి పక్కన పెట్టుకొని లోపలంతా మనము ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి స్టఫింగ్ కోసం మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి బెల్లం స్వీట్ను ఇందులోకి స్టఫ్గా మనము లోపలికి పెట్టుకోవాలి. తర్వాత మనము ఇటువైపు లిడ్డును క్లోజ్ చేసినట్లుగా ఇటువైపు మళ్ళీ బియ్యం పిండితో మనము దీనిని క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఇదంతా నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత మనము ఈ మౌల్డ్ను ఓపెన్ చేసి చూస్తే మోదకం షేప్లో మనకు పిండి అనేది తయారైపోయింది. చూసారు కదా, ఇలా మనము మొత్తం అన్నిటినీ తయారు చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి మొత్తం 9 మోదకాలు వచ్చాయి. ఇప్పుడు ఈ మోదకాలను మనము ఆవిరి మీద ఉడకనివ్వాలి. మన ఇంట్లో ఉన్న ఇడ్లీ పాత్రను కానీ లేదంటే ఏదన్నా ప్యాన్లో కానీ మనము వాటర్ తీసుకొని వాటర్ అనేది వేడి చేసుకోవాలి. వాటర్ వేడి చేసుకున్న తర్వాత దానిపైన మనము ప్లేట్ను పెట్టుకొని ఆవిరి వచ్చేటట్లుగా ఉండాలి ప్లేటు. దాని మీద మనము కొద్దిగా నూనెతో కానీ నెయ్యితో కానీ మనము గ్రీస్ లాగా అప్లై చేసుకోవాలి. ఇంకా అరిటాకు కానీ ఏమన్నా తమలపాకులు కానీ ఉంటే వాటిపైన పెట్టుకున్నైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేను డైరెక్ట్ ప్లేట్కి ఆయిల్ అప్లై చేసి దానిపైన మోదకాలను పెట్టి వాటిని ఆవిరి మీద ఉడకనిచ్చుకుంటాను. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి మోదకాలను ఇందులో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసి మనం 10 నిమిషాలు దీనిని ఆవిరి మీద ఉడకనివ్వాలి. 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, తర్వాత 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. అప్పుడు మోదకాలు అనేవి పర్ఫెక్ట్గా బాగా ఉడుకుతాయి. 10 నిమిషాల తర్వాత మనం చెక్ చేసి చూస్తే చూసారు కదా మన మోదకాలు ఎంత బాగా రెడీ అయిపోయాయో. ఇవి బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు మన మోదకాలను మనము వినాయకునికి సమర్పించవచ్చు. వినాయకునికి ఇష్టమైన మోదకాలతో ఈరోజుటి మా వినాయకుని పూజ. వినాయకుడిని మనం పెట్టుకోవడానికి ఇక్కడ నేను చిన్న ఆసనంలాగా తయారు చేసుకున్నాను. ఒక రౌండ్గా ఉండే రింగుకు నేను క్లాత్ లాగా బ్లౌజును పెట్టేసి దాని చుట్టూ ఫ్లవర్స్తో డెకరేట్ చేసి పీటను అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మనము వినాయకుడిని పెట్టుకోవడం కోసము కొద్దిగా బియ్యంతో ఆసనంను తయారు చేసుకుంటున్నాను.
ఈ బియ్యం పైన తమలపాకును పెట్టుకుని దానిపైన వినాయకుడిని పెట్టుకుంటాము. ఇలా పెట్టుకొని వినాయకుడిని మన ఇంటిలోకి ఆహ్వానించుకోవాలి. మా బుజ్జి గణపయ్యను ఇక్కడ ఈ ఆకుపైన నేను కూర్చోబెడుతున్నాను. ఇక్కడ మా వినాయకునికి చిన్న గొడుగును కూడా తయారు చేసి పెట్టుకున్నాము. తర్వాత వినాయకునికి ముత్యాల మాలతో అలంకరించుకుంటున్నాను. అలాగే వినాయకునికి జిల్లేడు పూలు అంటే చాలా ఇష్టం. ఈరోజు మా వినాయకునికి నేను జిల్లేడు పూల మాలను సమర్పించుకున్నాను. అలాగే వినాయకునికి చిన్న కిరీటంలాగా, వస్త్రంతో తయారు చేసిన కిరీటంలాగా ఇలా దీన్ని పెట్టుకుని అలంకరించుకున్నాము. ఇలా మా బుజ్జి గణపయ్యను అలంకరించుకుని వినాయకునికి గంధము బొట్టుతో వినాయకుడిని మనము అలంకరించుకోవాలి. అలాగే వినాయకునికి కమలం పువ్వును కూడా నేను సమర్పించుకుంటున్నాను. తర్వాత వినాయకుని దగ్గర మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి మోదకాల ప్రసాదాన్ని వినాయకుని ముందుగా పెట్టుకొని, అలాగే మన ఇంట్లో ఉండే ఎటువంటి పండ్లైనా పూలైనా వినాయకుని దగ్గర అలంకరించుకోవాలి. ఇక్కడ మొక్కజొన్న కంకులను, ఆరెంజ్లను, యాపిల్ను, అలాగే మనకు వీలైతే చెరకు, ఎలక్కాయలు ఇట్లా ఏవైనా వినాయకుని దగ్గర పెట్టుకుంటారు. కొందరు వినాయకునికి పైన పాలవెల్లిని కూడా చేసుకుంటారు. ఆ ఆచారం ఉండేవాళ్ళు అలా చేసుకుంటారు. మాకు అలా ఆచారం ఏమీ లేదు కాబట్టి ఇలా నేను దేవుని ముందరగా పండ్లు, పూలు, మనం చేసిన నైవేద్యాలన్నీ దేవుని ముందుగా సమర్పించుకోవాలి. తర్వాత మనం వినాయకుని పూజ చేస్తున్నప్పటికీ మనము హరిద్రా గణపతిని కూడా పెట్టుకొని గణపతిని పూజించుకోవాలి. ఇక్కడ నేను పసుపుతో వినాయకుని చేసి వినాయకునికి బొట్టు పెట్టుకొని వినాయకుడిని అక్కడ ఆసనం మీద కూర్చోబెట్టుకున్నాను. అలాగే వినాయకునికి అటువైపు ఇటువైపుగా ఏనుగులతో అలంకరించుకుంటున్నాను. ఇలా సింపుల్గా మా ఇంటి వినాయకుడిని అలంకరించుకొని వినాయకుని పూజను ఎంత బాగో చేసుకున్నాము. పిల్లల పుస్తకాలు, అలాగే ఎటువంటి వస్తువులైనా కూడా మనం దేవుని దగ్గర పెట్టాలనుకుంటే వాటిని కూడా పెట్టి వినాయకుని పూజలో మనం వినాయకుని పూజ చేసుకోవచ్చు. వినాయకునికి గరికతో పూజ చేసినా కూడా ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి మన దగ్గర ఎటువంటి పూలు, పండ్లు వాటిలో ఏవైనా తక్కువ ఎక్కువ అయినా మీరేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. గరికతో అక్షింతలతో వినాయకుని పూజ చేసుకొని మీకు తోచినన్ని నైవేద్యాలు చేసుకొని వినాయకుని పూజను చేసుకోవాలి. వినాయకుని పూజ చేసేటప్పుడు వినాయకుని వ్రతకథలు, వినాయకుని షోడశోప పూజ, వినాయకుని అష్టోత్తరాలు వీటన్నిటినీ నీట్గా చేసుకొని మీకు తోచిన వినాయకుని హారతి కానీ స్తోత్రాలు కానీ ఏవైనా పఠించుకుని వినాయకుని పూజ చేసుకోవచ్చు. మేము అలాగే వినాయకుని పూజ, వ్రతకథలు అన్నీ పూర్తి చేసుకొని మా వినాయకుని పూజను కంప్లీట్ చేసుకున్నాము.
ఈ విధంగా ఈ సంవత్సరం మా Vinayaka chavithi పూర్తయినది. మీ అందరూ కూడా ఆ వినాయకుని ఆశీర్వాదాలన్నీ పొంది వినాయకుని కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలు.